హాయ్ హలో ఎవరివన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నీవు ఎప్పుడు నిద్రలేవాలి వెన్ డూ యూ హ్యావ్ టు గెట్అప్ నేను ఏమి చేయాలి వాట్ డూ ఐ హ్యావ్ టు డూ నేను ఈ ఉత్తరాన్ని ఎక్కడ పోస్ట్ చేయాలి వేర్ డూ ఐ పోస్ట్ దిస్ లెటర్ నేను ఈ ఉత్తరాన్ని ఎప్పుడు పోస్ట్ చేయాలి వెన్ do ఐ have టు పోస్ట్ దిస్ లెటర్ మనము అక్కడకు ఎలా వెళ్ళాలి హౌ డూ వి హ్యావ్ టు గో దేర్ మనము అక్కడ ఏం చేయాలి వాట్ డూ వీ హ్యావ్ టు డూ దేర్ మనము అక్కడ ఏం చేయాలి వాట్ డూ వీ హావ్ టు డూ దేర్ నీవు ఎక్కడకు వెళ్ళాలి వేర్ డూ యూ హ్యావ్ టు గో నేను ఎక్కడకు రావాలి వేర్ డూ ఐ హ్యావ్ టు కమ్ నేను వాళ్ళతో ఏం చెప్పాలి వాట్ డూ ఐ హ్యావ్ టు టెల్ దెమ్ నీవు ఎక్కడకు వెళ్ళాలి వేర్ డు యూ హ్యావ్ టు గో నేను మీ ఆఫీస్కు రావాలా డూ ఐ హ్యావ్ టు కమ్ టు యువర్ ఆఫీస్ నేను నిన్ను ఎక్కడ కలుసుకోవాలి వేర్ డూ ఐ హ్యావ్ టు మీట్ యూ నీవు ఎక్కడ నుండి డ్యూటీకి రావాలి వేర్ ఫ్రమ్ డు యూ హ్యావ్ టు కమ్ టు డ్యూటీ నీవు ఎక్కడ నుండి డ్యూటీకి రావాలి వేర్ ఫ్రమ్ డు యూ హ్యావ్ టు కమ్ టు డ్యూటీ నేను నీకు ఆ విషయం గురించి ఎందుకు చెప్పాలి వై డు ఐ హ్యావ్ టు టెల్ యూ అబౌట్ దట్ మ్యాటర్ నేను నీకు ఆ విషయం గురించి ఎందుకు చెప్పాలి వై ఐ టు టెల్ యూ అబౌట్ దట్ మ్యాటర్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే